పుట్టింటి తరపున ఫంక్షన్కి మనం చీర కట్టుకోవాల్సిన అవసరం లేదండి, డ్రెస్ వేసుకుని ఈజీగా వెళ్ళిపోవచ్చు. అదే అత్తగారింటి తరపున అయితే మనం ఖచ్చితంగా చీర కట్టుకోవాలి. డ్రెస్ వేసుకుని వెళ్ళామంటే ఎప్పుడు డ్రెస్ అయినా చీర కట్టుకోవచ్చు కదా అని అంటారనమాట ఖచ్చితంగా. అలా వాళ్ళు అనకుండా వాళ్ళకి ఛాన్స్ ఇవ్వకుండా ఎలా అయితే నేను స్టిచ్ చేసుకున్నాను. ఫుల్ వీడియో నేను టైలర్ suma ఛానల్ పెట్టాను, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. ఇప్పుడైతే ఈ వీడియో పూర్తిగా చూడండి అబ్బా. Hi friends, welcome back to our channel smiley suma. ఇది మొన్నటి vlog అనమాట. ఆ రోజు నేను ఫంక్షన్కి వెళ్ళాల్సింది. వెళ్ళాలంటే నాకు చీర లేదండి, అంటే కొత్త చీర లేదు, అన్నీ కట్టుకునే ఉన్నాయి. అలానే డ్రెస్ వేసుకుని వెళ్తే డ్రెస్ వేసుకుని వచ్చావా, చీర కట్టుకోవచ్చుగా అని అంటారనమాట. ఎందుకంటే ఇది మా అత్త తరపున వాళ్ళ ఫంక్షన్కి అయితే వెళ్తున్నాను. మన పుట్టిన తరపున అయితే మనం ఏ డ్రెస్ వేసుకుని వెళ్ళినా కూడా ఏం పర్లేదండి, ఏం అనరు. మనం ఏది వేసుకున్నా కూడా అందంగానే కనిపిస్తాం అనమాట వాళ్ళకి. అలా కాకుండా మన అత్తగారి తరపున మనం కానీ డ్రెస్ వేసుకుని వెళ్తే ఎప్పుడు డ్రెస్ అయినా చీర కట్టుకోవచ్చు కదా అంటారు. మనం చీర ఏమో కంఫర్ట్గా ఫీల్ అవ్వలేము. అందుకని బాగా ఆలోచించి ఇలా అయితే స్టిచ్ చేసుకున్నాను అనమాట. ఈ మధ్య అంత బాగా ట్రెండీగానే ఉంది కదా, అలా మనం డ్రెస్ లాగా కట్టుకోవచ్చు, అలాగే చీరలాగా కట్టుకోవచ్చు. విడిగా ఏదైనా చిన్న చిన్న ఫంక్షన్లకి అయితే ఇలా డ్రెస్ లాగా వేసుకోవచ్చు. ఇలా ఏదైనా అంటే అత్తగారి తరపున ఫంక్షన్కి వెళ్తున్నాను కదా, అందుకని చెప్పేసి ఇలా చీరలాగా కట్టుకోవచ్చు అని చెప్పేసి ఇలా అయితే స్టిచ్ చేసుకున్నాను. చూడండి, నేను ఇది రెండు ముక్కలు చీర అనమాట. అంటే ము రెండు ముక్కలు అయితే వచ్చాయి. దాంట్లో నుంచి రెండున్నర మీటర్ విడిగా తీశాను బయటికి. అలాగే మిగిలింది అయితే నేను ఫ్రాక్ అయితే కుట్టుకున్నాను అనమాట. నిజంగా చాలా అంటే చాలా బాగుంది. చీర అనుకుంటారనమాట దూరం నుంచి చూస్తే. నేనైతే ఫస్ట్ అయితే డ్రెస్ లాగా అయితే చూపించాను కదా, ఇప్పుడైతే చీరలాగైతే కట్టుకున్నాను చూడండి. ఫస్ట్ అయితే ఒక పొర మీద వేసాను. ఒక పొర మీద వేస్తే మనకు ఊర జారిపోతూ ఉంటుంది, అంత హైట్ కూడా లేం కదా, అందుకని చెప్పేసి ఇలా చిన్న చిన్న ఫ్రిల్స్ పెట్టుకొని పెట్టుకున్నాను అనమాట. అంటే చీరలాగా కనిపించడం కోసం రోజు మనం ఎలా కట్టుకుంటామో అలాగా. ఇంత ఫంక్షన్ ఏంటంటే మా ఆడబిడ్డ వాళ్ళ మరిదిది ఎంగేజ్మెంట్ అయితే వెళ్తున్నాను అనమాట. టైం వచ్చేసి ఐదున్నర అవుతుంది. ఐదున్నర కల్లా వచ్చేసే మంది. కానీ నాకు ఇంకా అంటే మిషన్ దిగి ఇంకా రెడీ అయ్యాను అనమాట. ఇంట్లో పని పూర్తిగా అయితే ఏం చేయలేదు, వంట వరకు చేసి ఇంక వెళ్తున్నాను అనమాట పిల్లల కోసం. నేనైతే ఒక్కదాన్ని వెళ్తున్నానండి. చూడండి చీరలా బాగుందో డ్రెస్లా బాగుందో కామెంట్ చేయండి. నాకు అంటే నాకు డ్రెస్లా బాగుందో చీరలా బాగుందో కామెంట్ చేయండి. మొత్తానికైతే రెడీ అయిపోయాను అనమాట. ఎంగేజ్మెంట్ దగ్గర అయితే చూపిస్తాను, చూసేయండి. ఎంగేజ్మెంట్కి అయితే వెళ్తున్నాను.
చీర ఇట్లా పెట్టినా మడత లోపలికైనా ఇట్లా ఉంచుతుంది.
అట్లా ఉన్నాయి.
ఆ.
అట్లా వస్తే మడతలో లేదు, ఏముంది మడతలా లేకపోతే.
అంటే రావట్లేదు అది కాలేజీ.
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే అమ్మాయి తరపున అనమాట వీళ్ళందరూ. వీళ్ళేమో అబ్బాయి తరపున అనమాట. నేను కూడా అబ్బాయి తరపునేనండి, అబ్బాయి తరపునే వచ్చా. ఇవన్నీ అబ్బాయి తరపున. మేమే ఎక్కువ తెచ్చాం ఫ్రెండ్స్ తాంబూలాలు అబ్బాయి తరపునే. వీళ్ళు రెండే కనపడుతున్నాయి, మా ఎక్కువ కనపడుతున్నాయి. ఏందో ఏ నవ్వే నవ్వు, ఎందుకు అట్టు చూస్తున్నా నువ్వు? మా వదిన ఫ్రెండ్స్ ఏమా.
ఇది ఎంగేజ్మెంట్ చీర అనమాట. ఎంగేజ్మెంట్ చీర అయితే ఒక పల్లెల్లో పెట్టి పూలు అన్నీ పెట్టి ఇవ్వాలి కదా అమ్మాయికి, అందుకని చెప్పేసి అన్నీ ఒక దాంట్లో అయితే రెడీ చేస్తున్నారనమాట వాళ్ళు. నేనైతే అబ్బాయి తరపున వచ్చానండి, ఎందుకంటే మా ఆడబిడ్డ వల్ల మరిది అనమాట. మా వదిన అని చెప్పాను కదా, తను కూడా మా ఆడబిడ్డే అవుతుందండి. కాకపోతే నేను పెద్దది కాబట్టి వదిన అని పిలుస్తున్నాను. ఇది పెళ్లి కూతురు వాళ్ళ ఇల్లు అనమాట. పెళ్లి కూతురు కూడా పరాయిదేం కాదండి, దగ్గర అమ్మాయి అనమాట, చుట్టాలే. మండపం మీదకి తీసుకెళ్ళడం కోసం అన్నీ అయితే రెడీ చేస్తున్నారనమాట. ముందే ప్యాకింగ్ అయితే చేశారు మిగతా స్వీట్స్ అవన్నీ. చీర అయితే మాత్రం ఒక ప్లేట్లో పెట్టి చీర, గాజులు, పూలు అయితే పెడుతున్నారనమాట. ఇవి అమ్మాయి చేతిలో పెట్టాలి కదా, అవన్నీ అయితే ఎదురుగా డెకరేషన్ కోసమే అనమాట. ఇవన్నీ రెడీ చేసి ఇప్పుడు పెద్ద ముత్తైదులు ఉంటారు కదా, వాళ్ళకి ఫస్ట్ ఇచ్చి తర్వాత మిగతా అందరు కూడా పట్టుకుంటారనమాట. మొత్తం వచ్చి పదకొండు ఐటమ్స్ అనమాట. పదకొండు మంది పట్టుకొని లైన్గా అయితే వెళ్తున్నారనమాట. అంటే అక్కడికి స్టేజీ మీదకి తీసుకెళ్ళి అక్కడైతే పెట్టాలి ఎదురుగా. ఇది కూడా పల్లెటూరే అండి, టౌన్ ఏం కాదు, పక్కన గుంటూరు పక్కన పల్లెటూరు.
అక్షింతలు తీసుకున్నారు లోపల కలిపి
దీని మీద పెట్టి ఫ్యాన్ దీని మీద
ఉమ్, మధ్యలో పెట్టేసి
మధ్యలో పెట్టేం కదా, పెట్టా పెట్టేసా సరిపోయింది, అయిపోయింది.
వచ్చినాయి పదకొండు.
ఐదు ఆరు ఏడు తొమ్మిది పది పదకొండు వచ్చినాయి.
అక్షంతలు ఇంక దిగబాకండి, ఐదుగురుండి అక్షంతలు అందుకోండి.
అత్యంతలు అంటే తీసుకురండి, ఆడే ఉండి టీవీ అదే యూట్యూబ్ ఛానల్ పెట్టుకున్నారు.
మీ తోడుకోళ్ళకి నువ్వు ఆగు పద్మ, పూర్ణిమ, మన ఇద్దరం ఆగుదాం. పద్మ ఇక ఐదు వెళ్ళండి కొంతసేపు, ఎక్కకూడదు. నేను వస్తున్నా కిందకి, పద, మనం కూర్చోకూడదు, పద.
ఒక ఐదుగురు అక్షంతలు వేసాక ఇంకా అబ్బాయిని అమ్మాయిని అయితే తీసుకొస్తున్నారనమాట స్టేజీ మీదకి. అంటే ఫస్ట్ వాళ్ళని కూర్చోబెట్టి బట్టలు ఇవ్వాలి కదా, అందుకని చెప్పేసి ఫస్ట్ అయితే స్టేజీ మీదకి తీసుకొచ్చారు. టైం వచ్చేసి ఏడు ఏడున్నర అయితే అవుతుంది, ముహూర్తం అయితే ఏడున్నర కంట. అందుకని కరెక్ట్ అదే టైంకి అయితే ఇప్పియాలని చెప్పేసి తీసుకొచ్చారనమాట ఏడు బావుకలాగా. చూడండి వచ్చిన వాళ్ళందరూ అయితే ఇలా స్టేజ్ ఎదురుగా అయితే కూర్చున్నారు. కూర్చున్న వాళ్ళందరికీ అంటే వాళ్ళ తరపున అమ్మాయి తరపున వాళ్ళు కదా, వాళ్ళు వచ్చి బొట్టు పెట్టి గంధం అయితే పోస్తున్నారు అందరికీ. అలా పూసాక అంటే ఊర్లో వాళ్ళు కూడా ఉంటారు కదా, మేము కాకుండా వాళ్ళందరికీ అయితే తాంబూలాలు ఇచ్చారు. మాకైతే లాస్ట్ని ఇస్తారనమాట తాంబూలం. పేరు బుజ్జి, ఏ క్లాసు? చూసారా ఫ్రెండ్స్, మా అమ్మాయి సిక్స్త్ క్లాస్ అంట. టౌన్లో అయితే ఈ అమ్మాయిని థర్డ్ క్లాస్లో వేసేవాళ్ళు ఫ్రెండ్స్, పల్లెటూరు కాబట్టి సిక్స్త్ క్లాస్. హాయ్ చెప్పు.
ఓకే.
ఏం భలే చెప్తుంది ఫ్రెండ్స్, హాయ్ చెప్పమని జనాలకి.
సంతూర్ బేబీ. చాలు ఇంక చాలు.
మా అత్త
మా అక్కడ పెట్టకూడదు,
అమ్మ ఆమెకు తెలుసు అంట, నీకు తెలుసు అంట, కానీ అమ్మ పెట్టకూడదు అంట.
పెళ్లి కాకుండా పెట్టు. తీసేసి మళ్ళీ ఫోటోలు పాడైపోతాయి. మొహం నిండా పెట్టేస్తారు ఇంకా.
వెళ్ళు.
ఆ?
వస్తున్నా. ఏంది వదినా?
చూడండి, ఇచ్చేటప్పుడు చూడండి, ఇద్దరు చూడండి.
పిలుస్తున్నాడు. అమ్మాయి ఉందా? ఏంది? తాంబూలం.
ఇందాక బట్టలు ఇచ్చింది మా పెద్దమ్మ పెదనానండి. ఇప్పుడు అమ్మాయి తరపున వాళ్ళు అయితే ఇస్తున్నారనమాట అబ్బాయికి. ఫస్ట్ అయితే పెళ్లి కొడుకు అమ్మ నాన్న అమ్మాయికి ఇచ్చారు కదా, ఇప్పుడు పెళ్లి కూతురు తరపు వాళ్ళు పెళ్లి కొడుకు అయితే బట్టలు ఇస్తున్నారు. బట్టలు ఇచ్చాక వాళ్ళైతే బట్టలు మార్చుకోవడానికి వెళ్ళారు కదా, వెళ్ళాక స్టేజ్ అంతా ఖాళీగా ఉందని చెప్పేసి పిల్లలంతా ఎక్కి డ్యాన్సులు అయితే వేస్తున్నారండి. వేసే ఇద్దరైతే మా కోడల పిల్లలు అనమాట. మా కోడళ్ళందరూ అయితే భలే రెడీ అయ్యి వచ్చారనమాట. మొత్తం అయితే చూడండి. ఈ లోపు అయితే వీళ్ళు డ్యాన్స్ వేసేలోపు పెళ్లి కూతురుని కూడా తీసుకొచ్చారు రెడీ చేసి. చీర అయితే చాలా అంటే చాలా బాగుంది, మంచి కలగా. అబ్బాయి కూడా ముందే వచ్చాడు, అమ్మాయి కొంచెం లేటుగా వస్తుంది. అది ఎక్కడైనా సహజమేనండి, ఆడవాళ్ళు రెడీ అయ్యేసరికి కొంచెం లేట్ అయింది కదా. అబ్బాయిది ఏముంది, డ్రెస్ వేసుకుని వచ్చేసేయటమే. చూడండి చీర అయితే బాగుంది, కలర్ కాంబినేషన్ అయితే నాకు బాగా నచ్చింది. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. బ్లౌజ్కి కంప్యూటర్ వర్క్ అయితే వేయించారనమాట. బ్లౌజ్ కుట్టింది కూడా మా వదినే, మా వదిన కూడా టైలరే కాబట్టి. ఇంకా బట్టలు మార్చుకొని వచ్చాక ఒకళ్ళు ఒకళ్ళు అయితే దండలు అయితే మార్చుకున్నారండి. ఇంకా తాంబూలాలు అయితే అయిపోయినట్టే కదా. ఇంకా చూడండి అందరైతే స్వీట్లు అయితే తినిపిస్తున్నారు. అంటే వీళ్ళందరూ మా అన్నయ్య ఫ్రెండ్స్ అనమాట, జనసేన సభ్యులు అనమాట వాళ్ళందరూ. అంటే మా అన్నయ్య జనసేన అధ్యక్షుడు అండి, ఇటు పక్క నిలబడ్డాడు కదా తను. ఇప్పుడు మా అన్న వదిన వాళ్ళైతే అక్షంతలు వేస్తున్నారు. ఇంటికి పెద్ద కొడుకు పెద్ద కోళ్ళు అనమాట వాళ్ళు. ఈ అబ్బాయి లాస్ట్ అబ్బాయి అనమాట. వీళ్ళిద్దరైతే పెద్దోళ్ళు. ఇప్పుడు పెళ్లి జరుగుతుంది అబ్బాయిది లాస్ట్ అనమాట. మా పెదమ్మ పెదనాన్న అక్షంతలు వేసాక నెక్స్ట్ అయితే మా పెద్దన్న పెద్దొదిన వేస్తున్నారనమాట. తర్వాత వాళ్ళ ఫ్యామిలీ అంటే చూడండి ఫోటో అయితే దిగుతున్నారు, ఒక అమ్మాయి ఒక అబ్బాయి. ఇంతవరకు అయితే మా అన్నయ్య వాళ్ళ ఫ్యామిలీ. తర్వాత ఇంకొక అన్నయ్య అనమాట, అన్న వదిన వాళ్ళ పిల్లలు అనమాట. వీళ్ళకి కూడా ఒక అమ్మాయి ఒక అబ్బాయి, వీళ్ళు కూడా ఒక ఫ్యామిలీ. తర్వాత ఇంకొక అన్నయ్య అనమాట, తను వాళ్ళకి ఇద్దరు అమ్మాయిలు ఒక అబ్బాయి అనమాట. వాడు ఎదురుగా ఎక్కడో ఉన్నాడు, రాలేదు. ఇంతవరకు అయితే కలిసి ఫోటో అయితే దిగారు. అలా అందరూ ఒకరి తర్వాత ఒకరు అక్షంతలు అయితే వేస్తున్నారండి. ఇప్పుడు అక్షంతలు వేస్తుంది మా పెద్ద మామయ్య అనమాట. అంటే మా మామయ్య వాళ్ళ అన్న అనమాట, సొంత పెదనాన్నే సురేష్కి. వాళ్ళైతే అటు చివర ఇటు చివర ఉంది మా బావలు అవుతారు అనమాట, మా వదిన వాళ్ళ అన్నలు వాళ్ళిద్దరు. తర్వాత మళ్ళీ పెళ్లి కొడుకోలు ఇంకొక అన్న అనమాట, ఇంకొక అన్న వదిన, ఇత్తు ఫ్యామిలీ. తర్వాత మా వదిన వాళ్ళ అక్క వాళ్ళ పిల్లలు అనమాట ఇల్లు. తర్వాత నేను మా వదిన అనమాట. అంటే నేను తోడుగా రమ్మంటే వచ్చిందనమాట స్టేజ్ మీదకి, ఒక్కదాన్ని ఎందుకులే రమ్మంటే వెళ్ళి సరదాగా మాట్లాడి అక్షంతలు వేసి ఇంకెందుకైతే వచ్చేసాను. చీరలా కట్టుకుని వెళ్ళావు కదా, అక్కడికి వెళ్ళాక డ్రెస్లా అయిపోయింది అని అనుకుంటున్నారా? అంటే అక్కడ వాళ్ళకు కూడా చూపించాలి కదా, ఇది రెండు రకాలు కట్టుకోవాలి అని చెప్పేసి తీసి చున్నీలాగా వేసుకున్నాను అనమాట. ఇంకా అక్కడ ఎంగేజ్మెంట్ అయిపోయింది కదా, ఇటు వచ్చేసి మేము అందరం అయితే భోజనాలు అయితే చేస్తున్నాము. మేము భోజనం చేశాక వాళ్ళ ఫ్రెండ్స్ ఉంటారు కదా, మా తమ్ముడు వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళందరూ అయితే అబ్బాయికి అయితే కేక్ కటింగ్కి అయితే కేకులు తెచ్చారనమాట. ఒకటి కాదు రెండు అయితే తెచ్చారు. ఫ్రెండ్స్ కదా అందుకని చెప్పేసి కొంచెం అల్లరి చేస్తున్నారనమాట. కేక్ కటింగ్ చేసేటప్పుడు కేక్ అయితే మొత్తానికైతే కట్ చేశారనమాట. ఒకరికొకరికి తినిపించుకోమని అలా అయితే గోల్ చేస్తున్నారనమాట ఎదురుగా ఉండి. వాళ్ళైతే తెగ సిగ్గుపడిపోతున్నారు. కేక్ కటింగ్ ఏమో కానీ వాళ్ళంతా స్ప్రే కొట్టేసరికి అబ్బాయి మొఖం నిండా డ్రెస్ అంతా పాడైపోయిందనమాట. అరే పాడైపోతే ఏమైంది, మళ్ళీ కొత్తది కొనుక్కోవచ్చు, కానీ ఈ ఆనందాలు మళ్ళీ మళ్ళీ రావు కదా, అందుకని చెప్పేసి హ్యాపీగా సరదాగా ఎంజాయ్ చేయాలి, మళ్ళీ మళ్ళీ స్వీట్ మెమరీస్ రావు కదా అందుకని చెప్పేసి.
నవ్య, అబ్బాయి ప్రపోజ్ చేయడా నీకు?
అంటే అమ్మాయి ప్రపోజ్ చేస్తుందా?
ప్రపోజ్ చేయడా? రోజు
ఆ కేబుల్ తీసి పక్కన పెట్టి ప్రపోజ్ చేయించండి. నవ్య నిలబడవే, ప్రపోజ్ చేస్తాడు.
లే.
లే, నిలబడు.
లెగు, ప్రపోజ్ చేయు.
అదే అంటున్నా, అమ్మాయి కూడా ప్రపోజ్ చేస్తే అబ్బాయి చేస్తాడు.
తమ్ముడే అవుతాడు నీకన్నా. తమ్ముడు.
కేక్ మొత్తం నాకే ఇచ్చారనుకుంటున్నారా? లేదండి, ఫ్రిడ్జ్లో పెట్టమని ఇచ్చారనమాట అందరు తినటానికి. అబ్బాయి డ్రెస్ మార్చుకుని వచ్చాక ఇంకా మా ఆడబిడ్డ వాళ్ళైతే వాళ్ళ ఫ్యామిలీతో దిగారనమాట అబ్బాయితో పాటు ఫోటో. ఇప్పుడు చూడండి, వీళ్ళంతా పెళ్లి కొడుక్కి వదిలిన అనమాట. అంతే, అందరు తోడు కోడళ్ళు వాళ్ళందరూ. అంటే మన్నోళ్ళు దిగకుండా వీళ్ళైతే వాళ్ళ పక్కనైతే ఒక గుర్తు కోసం ఫోటో అయితే దిగుతున్నారు. అబ్బాయి నువ్వు పక్క పో, మేము దిగుతాం మా తోడు కోడలతో అని చెప్పేసి ఆ అబ్బాయిని పక్కన పెట్టేసి వీళ్ళైతే లైన్గా వరుసగా హైట్లు వారిగా నిలబడ్డారండి. ఏడుగురు తోడు కోడలు అనమాట మొత్తానికి. వాళ్ళందరూ ఎప్పుడు అట్లా హ్యాపీగా ఉండాలని నేను మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. మీరు కూడా అలాగే కోరుకోండి. తాంబూలం తీసుకుని ఇంటికైతే వచ్చేసానండి. అంతే, ఈ vlog వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. Bye bye.